నీతో దేవుని చిన్నమాట. ప్రియ శ్రోతలందరికీ యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తూ ఈరోజు దేవుని వాక్యం కీర్తన గ్రంథం 2వ అధ్యాయం 7వ వచనం. కీర్తన గ్రంథం 2వ అధ్యాయం 7వ చరణం. కట్టడను నేను వివరించెదను, యెహోవా నాకెలాగు సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేను నిన్ను కనియున్నాను. ప్రభునందు ప్రియులరా, నిజానికి యేసు ప్రభువు దేవునికి నిత్య కుమారుడే. శాశ్వత కాలము నుండి శాశ్వత కాలం వరకు ఆయనే కుమారుడు. మనుషులలో మనిషిగా జీవించడానికి మానవ అవతారాన్ని ఎత్తి బెత్లెహేములోని పశువుల పాకలో జన్మించిన దైవ కుమారుడు, మృతుడై పునరుద్ధానుడై దేవుని అజేయమైన శక్తితో మరణాన్ని జయించి దేవుని కుమారునిగా నిరూపించబడ్డాడు యేసుక్రీస్తు ప్రభువారు. దేవుడు ఏర్పరచుకున్న రాజు ఈ మహిమగల కుమారుడే. ఆయన కుమారత్వమును గూర్చి ప్రభు మాట్లాడుతున్నాడు. లోకములోని నాస్తికులు, మతతత్వవేత్తలందరూ ఏకమైనా ఆయన కుమారతత్వాన్ని మార్చలేరు. యేసు దేవుని అద్వితీయ కుమారుడనే సత్యాన్ని ఎవరు మార్చలేరు. కాబట్టి ఎవరైతే యేసు క్రీస్తు నందు విశ్వాసముంచి నమ్మి బాప్తిసం పొందుతారో వారు రక్షించబడతారు అనే సత్యాన్ని ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడాడు. కాబట్టి రక్షణ పొందిన వారు మరింతగా రక్షణలు ఎదగండి. రక్షణ లేని వారు నేడే అనుకూల సమయం, ఇదే మిక్కిలి మరి అనుకూల సమయమై ఉన్నది గనక ప్రభుని నమ్మి రక్షించబడాలని కోరుకుంటూ may God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Amen, amen, amen. ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ఆమెన్.